Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే నందిని చెప్పిన మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నందిని గారు, మీరు చెప్తుంది నిజమా అని అంటుంటే, అవును అవును రామలక్ష్మి, నేను సీతని ప్రేమించిన మాట నిజమే, కానీ సీత నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, నువ్వు లేకుండా తను జీవించలేడు అని చెప్పడంతో ఒక్కసారిగా రామలక్ష్మి చాలా ఎమోషనల్ అవుతుంది. కానీ ఇదంతా అని అంటుంటే, ఇదంతా నీకు ఆ శ్రీలతనే చెప్పిందని నాకు అర్థమవుతుంది. ఆ శ్రీలత నిన్ను నమ్మించి మోసం చేస్తుంది. నువ్వు కనుక ఇప్పుడు ఈ మాటలన్నింటినీ నమ్మి సీతని దూరం చేసుకుంటే ఇక జీవితంలో సీతతో నువ్వు కలిసి బ్రతకలేవు. చూడు, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో. సీత నీకు కావాలన్నా, సీతతో నువ్వు సంతోషంగా జీవితాన్ని గడపాలి అన్నా నువ్వు ఆ శ్రీలత ఆటలని అరికట్టాలి అని చెప్పడంతో ఒక్కసారిగా నందిని మాటలకి రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు నందిని గారు? మా అత్తయ్య ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు పూర్తిగా మారిపోయారు అని అంటూ ఉంటే, అవును మారిపోయారు, ఒక్క చిన్న మార్పుతోనే తను మారిపోయిందని నువ్వు ఎలా నమ్ముతున్నావు? మారిపోయినట్టు నటిస్తుంది, లేకపోతే అంతలాగా విచ్చలవిడిగా తిరిగే సందీప్ ఉన్నట్టుండి ఆఫీస్లో పిచ్చివాడిలాగా మీరు చెప్పిన పనులన్నీ చేస్తూ మీ మాటలని ఎదురునివ్వకుండా సైలెంట్గా ఉంటున్నాడంటే నీకింకా అర్థం కాలేదా? ఇదంతా శ్రీలత ఆడుతున్న నాటకం. నువ్వు శ్రీలత మాయలో పడిపోయావు. చూడు రామలక్ష్మి, నువ్వు సీత సంతోషంగా ఉండడం కోసమే చెప్తున్నాను. కావాలంటే నేను చెప్పినట్టు చెయ్యి, ఆ శ్రీలత బండారం అంతా బయటపడుతుంది అని చెప్పడంతో ఇక రామలక్ష్మి కూడా నందిని మాటల్ని నమ్మి, నందిని గారు మీరు చెప్తుంది నిజమా అని అంటుంటే, అవును అవును రామలక్ష్మి, ఇంతకు ముందు నువ్వు అనుకున్నట్టుగానే సీత ఎప్పటికైనా నావాడవుతాడన్న చిన్న ఆశ ఉండేది. కానీ ఈరోజు సీత మాటలు విన్న తర్వాత నా మనసులో సీత గురించి ఆలోచించిన ఆ ఆలోచనలన్నీ చంపేశాను. సీత నీవాడు, సీత నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక రామలక్ష్మికి నందిని ఏదో చెప్తుంటే ఆ మాటలు విన్న రామలక్ష్మి, మీరు చెప్పేది నిజమైతే ఆ శ్రీలత పని ఇప్పుడే చెప్తాను అని చెప్పి రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక సీతాకాంత్ అయితే, రామలక్ష్మి నువ్వు నన్ను నందిని విషయంలో అనుమానపడ్డావు, నందిని ఇక ఈ రోజు నుంచి తనకి మన కంపెనీకి ఎట్లాంటి సంబంధం ఉండదు. అలాగే తను ఇక్కడ పని చేయదు. ఇప్పటికైనా నన్ను నమ్ము. నేను నిన్ను తప్ప నా మనసులో ఎవ్వరినీ కూడా భార్యగా అనుకోను, ఊహించుకోలేను అని చెప్పి ఇక సీత చెప్పిన మాటలకి రామలక్ష్మి చిన్నగా నవ్వుతూ, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. మీరు ఎంత చెప్తున్నా వినకుండా మీ గురించి తప్పుగా ఆలోచించాను. నన్ను క్షమించండి. ఇప్పుడే నందిని గారితో మాట్లాడాను. నందిని గారు ఎక్కడికి వెళ్ళొద్దు, ఆవిడ ఇక్కడే ఉంటారు అని చెప్పి ఇక రామలక్ష్మి చెప్పిన మాటలకి సీత ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి, ఇప్పటి వరకు నందినికి నాకు ఏదో సంబంధం ఉందని నానా గొడవ చేశావు, ఉన్నట్టుండి నందిని ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నావు అని అడగడంతో ఆ మాటలకి రామలక్ష్మి, ఇంతవరకు నా మనసులో ఒక మబ్బు కమ్మేసింది, ఇప్పుడే మబ్బులన్నీ తొలగిపోయి నిజాలు కంటికి కనిపించాయి. నా భర్త ఎట్లాంటివాడో నాకు బాగా తెలుసు. నా భర్త మీద నాకు నమ్మకం ఉంది. మీరు నందిని ఎప్పట్లాగే స్నేహితులుగా ఉండొచ్చు అని చెప్పి ఇక రామలక్ష్మి సీతకాంతికి చెప్పి అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన రామలక్ష్మికి శ్రీలత, అమ్మ రామలక్ష్మి, నువ్వు సీత ఆ నందిని విషయంలో గొడవ పడుతుంటే నా మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆ నందిని ఆఫీస్ నుంచి వెళ్ళిపోతే కానీ ఈ గొడవలన్నింటినీ ఆపలేము అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతూ ఉంటే శ్రీలత మాటలకి రామలక్ష్మి, అవునత్తయ్య గారు, మీరు చెప్పింది కూడా నిజమే. అందుకే ఆ నందిని ఈరోజే ఆఫీస్ నుంచి తరిమేశాను అని చెప్పడంతో, ఏంటమ్మా నువ్వు మాట్లాడుతుంది నిజమా? ఆ నందిని ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిందా అని చెప్పి ఇక శ్రీలత ఆశ్చర్యంగా రామలక్ష్మిని అడుగుతుంటే రామలక్ష్మి, అవును అవునత్తయ్య గారు, ఆ నందిని ఆఫీస్ నుంచి వెళ్ళిపోయింది. ఇక జీవితంలో తను ఆఫీస్లో అడుగు పెట్టదు అని అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీలత చాలా సంతోషంగా, సరే అమ్మా వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, సీత వచ్చే టైం అయింది. ఈరోజు సీత నువ్వు కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్ళండి.
మీ ఇద్దరి మధ్యలో ఉన్న అపోహలన్నీ తొలగిపోయి మళ్ళీ మీ ఇద్దరు ఒక్కటవ్వాలి. మీ ఇద్దరు త్వరలో నాకు ఒక వారసుణ్ణి నా చేతికివ్వాలి, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక శ్రీలత అయితే ఏ కల్మషం లేకుండా రామలక్ష్మితో మాట్లాడడంతో రామలక్ష్మి శ్రీలతని ఒక కంట కనిపెడుతూనే అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగానే వెళ్ళి అక్కడే దొంగచాటుగా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక వల్లి అయితే, అత్తయ్య గారు ఆ నందిని ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిందంట. ఇక ఆఫీస్లో మనం ఏం చేసినా సరే ఎవరు ఇక కనిపెట్టలేరు. తరువాత నందిని స్థానాన్ని ఆయనకి వచ్చేలా చేస్తా అన్నారు. ఎలా అయినా సరే మీరు ఆయన్ని ఆ నందిని ఉన్న ప్లేస్లో సీట్లో కూర్చోపెడతా అన్నారు. మీ అల్లుడని పక్షపాతం చూపించి ఆ ధనాన్ని కూర్చోపెట్టద్దు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే వల్లి మాటలకి శ్రీలత, పిచ్చిదానా, ముందు నా కన్న కొడుకు, నా కన్న కొడుకు తర్వాతే ఎవరైనా సరే. శ్రీలత మాట్లాడిన మాటలకి రామలక్ష్మికి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఎందుకంటే అంతవరకు తనతో తన మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు నటిస్తున్న శ్రీలత ఉన్నట్టుండి మళ్ళీ పాత శ్రీలతలా కనిపించడం రామలక్ష్మికి మరింత షాకునిస్తుంది. అంటే నందిని గారు చెప్పిందంతా నిజం, ఈవిడ మారినట్టు నటించింది. ఎలా అయినా సరే ఈ ఆస్తిని తన సొంతం చేసుకుని ఆయన్ని నన్ను విడదీయాలని చూస్తుందని రామలక్ష్మికి పూర్తిగా అర్థమైపోయింది. ఇక రామలక్ష్మి కొంతసేపటి తర్వాత సీతాకాంత్ రావడంతో సీతాకాంత్ దగ్గరికి వస్తుంది. సీతాకాంత్తో మాట్లాడుతూ, ఏవండి, నేనెంత చెప్పినా సరే నందిని గారు ఆఫీస్లో ఉండను అంటున్నారు, ఆవిడ వెళ్ళిపోయారు అని చెప్పడంతో ఆ మాటలకి సీత కూడా అదే మంచిది, ఒక్కసారి మనసులో అనుమానం మొదలైతే అది జీవితాంతం మన మనసులోనే ఉంటుంది. తను ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే చాలు, తనకి నాకు ఎట్లాంటి సంబంధం లేదని నువ్వు నమ్మావు, అది నాకు చాలు అని చెప్పి ఇక సీత రామలక్ష్మిని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇంతలో నాన్న సీత అని చెప్పి శ్రీలత అక్కడికి వస్తూ ఉంటే ఇద్దరు కూడా ఒక్కసారిగా దూరంగా జరిగి, అమ్మా ఏమైంది, ఇలా వచ్చావు అని అడగడంతో, అదే నాన్న, నేను విన్నది నిజమేనా? ఆ నందిని ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిందంట కదా, పాపం రామలక్ష్మి ఎంతగా బ్రతిమలాడినా కూడా లేదట కదా అని అంటుంటే, అమ్మా ఇది అని అడుగుతూ ఉంటే సందీప్ చెప్పాడు.
ఆ శ్రీలత ఉన్నట్టుండి అలా ఎందుకు వెళ్ళిపోయింది, అసలు తనకి ఏం జరిగింది అని అడగడంతో దానికి సీత, అదేం లేదమ్మా, తను యుఎస్ వెళ్ళిపోతుంది, ఇక్కడ తన బిజినెస్లన్నీ క్లోజ్ చేసేస్తుంది అని చెప్పడంతో, ఓ అవునా, అయితే ఇప్పుడు నందిని సీట్లో ఎవరు లేరా అని అడగడంతో, అవునమ్మా, ఆ స్థానంలో ఎవరూ లేరు, దానికి మరొక కొత్త వ్యక్తిని చూడాలి అని చెప్పడంతో వెంటనే శ్రీలత, కొత్త వాళ్ళని చూడ్డం దేనికి, కొత్త వారు వస్తే మళ్ళీ కంపెనీలో ఎట్లాంటి గందరగోళం జరుగుతుందో, మన సందీప్ ధన ఉన్నారు కదా, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని ఆ వర్క్లో పెట్టచ్చు కదా అని అంటూ ఉంటే, అది సందీప్ అని అంటూ ఉంటే, అమ్మ రామలక్ష్మి, ఇంతకు ముందంటే సందీప్ అల్లరి చిల్లరగా తిరిగేవాడు, కానీ వాడు కూడా ఇప్పుడు అన్ని బాధ్యతల్ని తెలుసుకున్నాడు, వాడిలో కూడా మార్పు వచ్చింది, మీరే చూశారు కదా, అందుకే వాడు నందిని స్థానంలో కూర్చుంటే మన కంపెనీ మరింత లాభాల్లో నడుస్తుంది అని చెప్పడంతో ఆ మాటలకి రామలక్ష్మి, వద్దులే అత్తయ్య, ఇప్పుడిప్పుడే సందీప్లో మార్పు మొదలైంది, తను పూర్తిగా మారిన తర్వాత ఖచ్చితంగా సందీప్ స్థానానికి తగ్గట్టుగానే మంచి జాబ్ని చూద్దాం, అంతవరకు ఆ ప్లేస్లో నేనుంటాను, అంతా నేను చూసుకుంటాను అని చెప్పడంతో, మరి నువ్వు అక్కడ సెక్రటరీవి కదా అని అంటుంటే, ఏముంది, ఆ సెక్రటరీ స్థానాన్ని సందీప్కిద్దాం, సందీప్ రామలక్ష్మికి అసిస్టెంట్గా ఉంటాడు, తనకి ఏం కావాలన్నా సందీప్ చూసుకుంటాడు, ఎలా ఉందమ్మా చెప్పు రామలక్ష్మి అని అనడంతో రామలక్ష్మి నవ్వుతూ, సూపర్, చాలా మంచిగా ఆలోచించారు, ఈ రకంగా సందీప్ తన వర్కుని మరింత మెరుగుపరుచుకుంటాడు, తను ఇంకా బాగా వర్క్ చేస్తాడు అని అంటుంటే పక్కన ఉన్న ధన, మరి నా గురించి మాట్లాడరేంటత్తయ్య అని చెప్పి సైగలు చేస్తూ ఉంటే ఇక ధన ధన అని అంటుంటే ఆ మాటలకి రామలక్ష్మి, ధన ఇప్పుడు ప్రజెంట్ ఆఫీస్లో ఏదైతే చేస్తున్నాడో అదే కంటిన్యూ చేస్తాడు అని చెప్పి ఇక రామలక్ష్మి, ఏవండి బయటికి వెళ్దామని మీకు మెసేజ్ చేశాను, మీరు త్వరగా రండి అని చెప్పి ఇక అక్కడి నుంచి సీతని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన శ్రీవల్లి అయితే శ్రీలతని లోపలికి తీసుకెళ్ళి, ఏంటత్తయ్య గారు మళ్ళీ ఆయన ఆ రామలక్ష్మి కింద అసిస్టెంట్ అంట, ఇంత కష్టపడింది ఒక అసిస్టెంట్ ఉద్యోగం కోసమా? ఎంత కష్టపడి ఆ నందిని ఆఫీస్ నుంచి తరిమి కొట్టాం, కానీ ఈయనకి ఉద్యోగం రాలేదు. చివరికి ఆ క్లర్కులానే ఉన్నాడు. ఈ ఆస్తి ఎప్పుడు చేతికొస్తుంది? ఈ ఆస్తికి నా భర్త ఎప్పుడు వారసుడవుతాడు అని చెప్పి ఇక వల్లి అయితే శ్రీలతతో మాట్లాడుతుంటే శ్రీలత, ఏయ్ నువ్వు నోరు ముయ్యవే, నీ ఓవర్ యాక్షన్ వల్లే ఆ రామలక్ష్మికి ఏమైనా అనుమానం వచ్చిందేమో అని నాకు కనిపిస్తుంది. ఆ రామలక్ష్మి ఆఫీస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి కాస్త తేడాగా కనిపిస్తుంది. నాకెందుకో ఆ నందిని రామలక్ష్మికి నా గురించి అంతా చెప్పినట్టు అనిపిస్తుంది అని అని అంటుంటే ఇంతలో రామలక్ష్మి, అవును అత్తయ్య గారు, మీ గురించి నందిని అంతా చెప్పింది. నేనే గుడ్డిగా మిమ్మల్ని నమ్మి మోసపోయాను. కానీ ఇక జీవితంలో మిమ్మల్ని నమ్మను. మిమ్మల్ని నిజంగానే మారిపోయారని నా కన్న తల్లిలాగా చూసుకున్నాను. కానీ నమ్మినట్టు నన్ను మారినట్టు నన్ను నమ్మించి మోసం చేస్తారా? ఆయన్ని నన్ను విడతీయాలని మళ్ళీ ప్రయత్నిస్తున్నారా? చూడండి, నేను ఉండగా మీ ఆటలు సాగవు. ఇక ఇంకొక మాట, ఆయన్ని నన్ను ఎవ్వరూ విడదీయలేరు. ఈ కోట్ల ఆస్తికి వారసులు త్వరలోనే రాబోతున్నారు అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే శ్రీలతకి ఛాలెంజ్ చేసి సీతతో కలిసి బయటికి వెళ్తుంది. ఇక వల్లి అయిపోయింది, అంతా అయిపోయింది. మళ్ళీ మీరు వంట, నేను ఆయన ఇంట్లో బట్టలు ఉతుకుతూ అంట్లు తోముతూ, లేదు లేదు ధన కూడా మనలో జాయిన్ అవుతాడు, మనకి ఇంకొక కొత్త వ్యక్తి సహాయం వస్తుంది. అయిపోయింది. ఇంతవరకు రామలక్ష్మిని ఎంతో కష్టపడి నమ్మించాము, కానీ ఇక రామలక్ష్మికి మన గురించి నిజం తెలిసిపోయింది. ఇక రామలక్ష్మి జీవితంలో మనల్ని నమ్మదు. నాకు అర్థమైపోయింది ఈ ఆస్తి మనకి దక్కదని అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటే, వల్లి మాట్లాడుతూ ఉంటే శ్రీలత, రే సందీప్, నీ పెళ్ళం ఇంకొక్క మాట మాట్లాడినా దాన్ని నిన్ను కలిపి చంపేస్తాను, అర్థమవుతుందిగా? దీన్ని తీసుకుని వెళ్ళరా, వెళ్ళు. ఇప్పటికీ ఆ రామలక్ష్మి మాటలకి నా బ్రెయిన్ పని చేయటం లేదు. అసలు రామలక్ష్మి ఇట్లాంటి షాక్ ఇచ్చిందేంటి అని చెప్పి ఇక శ్రీలత అయితే అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్లో శ్రీలత ఆటల్ని అరికట్టి సీతకి నిజం తెలిసేలా రామలక్ష్మి ఎలా చేయబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.